ట్రంప్ వచ్చేస్తున్నాడు, గాజా వార్ ముగిస్తున్నట్లన్న. ఫ్లోరిడా నుంచి వాషింగ్టన్ బయలుదేరిన వెళ్లే ముందు ట్రంప్ అభివాదం. వర్జీనియాలోని ట్రంప్ గోల్ఫ్ క్లబ్లో వేడుకలు. నేడు అధ్యక్షుడిగా ప్రమాణం. భారత్పై పన్నుల భారం, హెచ్బీపై మౌఖిక వైఖరి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం, పనామా కాలువ స్వాధీనం. ఈ విధంగా ట్రంప్ ప్రమాణానికి వేడుకలు, ఆనందం. ట్రంప్ను చూసి భయపడిన కొన్ని దేశాలు ఈ విధంగా భయాలు, సంతోషాలు అన్నీ కలిపి ట్రంప్ ప్రమాణం స్వీకారం చేయబోతా ఉండారు. ఇది.